Hi friends, ముందుగా పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో విధానం చూద్దాం. ఒక గ్లాస్ పప్పు వేసుకుని రెండు సార్లు కడిగి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత నానిన తర్వాత కుక్కర్లో పెట్టుకుని తగిన నీళ్ళు వేసుకుని కుక్కర్లో పెట్టుకుని రెండు విజిల్లు రానివ్వాలి పప్పుని. రెండు విజిల్లు వస్తే ఉడికిపోతుంది, శనగపప్పే కదా. రెండు విజిల్లు వచ్చిన తర్వాత నీళ్ళు ఏమన్నా ఉంటే పక్కకు తీసేసుకుని దాంట్లో పావు కేజీ బెల్లం తీసుకోవాలి. గ్లాస్ శనగపప్పుకి పావు కేజీ బెల్లం, కొంచెం తోపులోకి, ఒక వంతు టోపులోకి, ఒక వంతేమో పూర్ణంలోకి బెల్లం ముక్కల కింద మెత్తగా తరిగేసుకుని నీళ్ళు ఉంచేసి దాంట్లో బెల్లం వేసుకుని ఒక రెండు యాలక్కాయలు చెతగొట్టుకుని వేసుకుని గట్టిగా పూర్ణం గట్టిగా వచ్చేలా చూసుకోవాలి. చూసుకుని ఉండ ఉండక ఉండవుతుందో లేదో చూసుకుని దగ్గరికి అయిపోయిన తర్వాత యాలక్కాయ పొడి వేసుకుని దించేసుకుని ఉండలు చేసుకోవాలి, పూర్ణాలు చేసుకోవాలి. గ్లాస్ పప్పుకి గ్లాస్ మినప్పప్పు, రెండు గ్లాసులు వరిపిండి, కొంచెం బెల్లం, సాల్ట్ వేసుకుని తోపుని రెడీ చేసుకోవాలి. రెండు గంటల సేపు నానాలి మినప్పప్పు కూడా. గట్టిగా రుబ్బుకుని తోపుని రెడీ చేసుకొని పూర్ణాలు రెడీ చేసుకుని బూరెలు వేసుకోవడమే. వేడి వేడి పూర్ణం బూరెలు రెడీ. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.